Parvathipuram మన్యం జిల్లా నియోజకవర్గంలో JanaSena నాయకుడు డిప్యూటీ సీఎం PawanKalyan జన్మదినం సందర్భంగా Parvathipuram పట్టణం చర్చి సెంటర్ నందు పార్టీ కార్యాలయంలో జిల్లా JanaSena మోహన్ నాయకత్వంలో కేక్ కట్ చేసి తమ నాయకుడు పుట్టినరోజు సందర్భంగా పత్రికా ముఖంగా మాట్లాడుతూ Parvathipuram నియోజకవర్గంలో జరుగుతున్న మైనింగ్ పై, భూ ఆక్రమణలపై గత తొమ్మిది సంవత్సరాలుగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రధాన సమస్య త్రాగడానికి నీరు లేక, సరైన రోడ్లు లేక పత్రికా ముఖంగా తెలిపారు.
షుగర్ పేషెంట్ తక్కువ పెట్టాలి.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఉన్న JanaSena శ్రేణులందరికీ.
చేస్తాం. ఈ Parvathipuram నియోజకవర్గంలో ఎన్ని చెరువులు కబ్జా అయ్యాయని ఆ రోజు లోకేష్ సమక్షంలో చెప్పారో ఆ చెరువులన్నీ ఎందుకు ఇప్పుడు బయటకు తీయట్లేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? నీళ్ళు ఎందుకు అందట్లేదు? ఇది నిధులు ఎక్కడికి వెళ్ళాయి? మా PawanKalyan గారు చాలా క్లియర్గా చెప్పారు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి మంచినీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలని. మరి ఆ నిధులన్నీ ఏమవుతున్నాయి? ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తా ఉంది? మొక్కుబడిగా కూర్చుంటే కుదరదు. ప్రతి అధికారి దగ్గరికి వెళ్తాం, ప్రతి ఈ ఈ సంవత్సరం చేసిన కార్యక్రమాలన్నీ చూస్తాం. అవినీతి అవకతవకలు జరిగినట్లయితే ఎవరి మీదైనా చర్యలు తీసుకునే కార్యక్రమానికి నేను JanaSenaParty ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, ఆటలాడొద్దు, ప్రజల జీవితాలతో ఆటలాడొద్దు. ఇన్నాళ్ళు అవమానపడ్డ Parvathipuram మన్యం జిల్లా ప్రజలందరికీ కూడా మీ ఉన్నామని చెప్పడం కోసమే ఈరోజు మరి నేను మీ మీడియా ముందుకు రావడం జరిగింది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటుతున్నా ఈ రోజు వరకు మీడియా ముందుకు ఎందుకు రాలేదనుకుంటే, మరి అన్నప్రాసన రోజు ఆవకాయ రుచి ఎందుకని మరి ఏదో పాలన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రాన్ని నాశనం చేసి పారేశాడు కాబట్టి నిధులు గట్రా కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, పాలన సక్రమంగా లేదని ఊరుకుంటే ఇష్టానుసారంగా దోపిడీలు జరుగుతున్నట్టు ఈ రాష్ట్రంలోనే అవినీతి స్థానంలో మొదటి స్థానంలో Parvathipuram న్ని నిలబడినందుకు సిగ్గుపడుతూ దాన్ని రెక్టిఫై చేయడం కోసం ప్రతి జన సైనికుడు ఈ రోజు నుంచి ముందుకెళ్తాడు. ప్రోటోకాల్ తప్పకుండా పాటించండి. అధికారులకు చెప్తున్నాం, మేము ప్రతిపక్షంలో లేము, పాలక పక్షంలో ఉన్నాం. మా ప్రోటోకాల్ మాకు ఇవ్వండి, మీ ధర్మాన్ని మీరు పాటించండి, మరి జీవోలు పాటించండి, ప్రజలకు న్యాయం చేయమని హెచ్చరించడం కోసం చేయకపోయినట్లయితే మా దగ్గర పెన్ ఉంది, ఇష్టానుసారంగా చేస్తామనుకుంటే మేము రాజకీయాలు చేస్తాం, రాజకీయ అనుభవం ఉంది, మా చేతిలో పెన్ ఉంది. మీరు ఎలా మరి జీవోలు దాటి ముందుకెళ్తారో రేపటి నుంచి మేము కూడా నేను కూడా చూస్తానని హెచ్చరిస్తూ ఉన్నాను అధికారులకి అందరికి కూడా, పాలకులకు కూడా. ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి మా అధినేత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్న, సంపాదించుకున్న, ఐడియాలజీ అవగాహనతో ముందుకెళ్తున్న, భవిష్యత్ తరాల వారికి నూతన నాయకత్వాన్ని ఇవ్వాలనుకుంటున్న PawanKalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Parvathipuram మన్యం జిల్లాలో ఈ వేడుకల్ని ఘనంగా ఏదైతే JanaSenaParty నిన్న మాకు గైడ్లైన్స్ ఇచ్చిందో అధిష్టానం గైడ్లైన్స్ మేరకు మేము అనేక కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగుండగా కేక్ కటింగ్తో మొదలైన మా కార్యక్రమం వస్త్రదానం, అన్నదానం, సంబరాలు, రక్తదానం అనే అనేక కార్యక్రమాల ద్వారా ముందుకెళ్తా ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద ఫ్యాన్స్ కూడా వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా యథావిధిగా పార్టీ ఉన్నప్పుడు అవని లేనప్పుడు అవని మరి ఆయన పేరు మీద రక్తదానాలు చేయటం కూడా పరిపాటిగా మారింది. అధికారికంగా ఏదైతే మా పార్టీ మాకు సూచించిందో అదే షెడ్యూల్ మీరు.